భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, ఘనమైనటువంటి తండ్రి, మీకు వందనాలు. తండ్రి నాయన, గడిచినటువంటి కాలంలో మీరు మమ్మల్ని కాచి కాపాడినటువంటి విధానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభు నాయన ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మీరట్ జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. తండ్రి, మీరట్ జిల్లాలో ఉన్న మరి మూడు మండలాలు ఆరు వందల ఎనభై ఒక్క గ్రామాన్ని మీరు దర్శించాలని కోరుకుంటూ ఉన్నాం. తండ్రి, ఈ గ్రామాల్లో ప్రభు ఉన్నటువంటి ప్రజలు ప్రభు నాయన యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని, ఆయన ద్వారా మాత్రమే పరలోక రాజ్యము సమీపించగలదని, వేరొక మార్గం లేదని వారు తెలుసుకొనులాగున ప్రభు నాయన మీరు అక్కడ ఉన్నటువంటి నాయన సువార్త ద్వారాలను తెరవమని అడుగుచూ ఉన్నాం. తండ్రి, అనేక మందిని ప్రభు లేవనెత్తి ఆ ప్రాంతంలో ప్రజలకు ప్రభు నాయన సువార్త అందటానికి మీరు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాను. తండ్రి నాయన, అక్కడ గ్రామ అధికారులను, పెద్దలను, ఉద్యోగులను, నాయన నాయకులను మరి మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో కూడా, జిల్లా అంతటా కూడా ప్రభు నాయన చక్కనైనటువంటి అధికారులు పరిపాలన జరుగులాగున మీరే సహాయము చేయమని కోరుతూ ఉన్నాను. తండ్రి నాయన, అనుదినము కూడా ప్రభు నాయన ఈ విధంగా ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి కుటుంబాల్ని మీరు దర్శించాలని కోరుతూ ఉన్నాను. ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రార్థన పరిచర్యను మరి మీరే ప్రభా గొప్పగా కొనసాగించాలని, అనేక మంది మారు మనసు రక్షణ పొందుకొనేలాగున ప్రతి ఒక్కరిని కూడా మీరు పాత్రలుగా వారిని ముందుకు నడిపించాలని దేవా సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.